హలో అండి, బాగున్నారా? ఆ, మా అమ్మ జాయిన్ అయిద్ది కొంతసేపట్లో. వంకాయలు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఈ లాంగ్ పర్పుల్ వెరైటీ ఉన్నాయి, ఇంకా ఈ ఉన్నాయి కదా ఇవేంటి బ్లాక్ బ్యూటీ వెరైటీ ఉన్నాయి. ఇంకా బెండకాయలు అయితే రోజు కోస్తున్నాము, వంకాయలు అయితే తినలేకపోతున్నాము. ఇంకా ఈ మునక్కాయలు మూడు చెట్లు ఉన్నాయి కదా, ఈ వీటిలో కొన్ని ముదిరిపోతున్నాయి అన్నమాట. సో ఇట్లున్నాయి కదా, దగ్గర నుంచి చూపిస్తా. దాదాపు ఒక కనీసం ఒక ఇరవై ముప్పై కాయన ద- అవ్వచ్చు, మూడు చెట్లకు కలిపి అని అనుకుంటున్నా. సో నిచ్చెన తీసుకొచ్చామంటే లాడర్ ఉంటది కదా, అది తెచ్చాము. కో- మునక్కాయలు, వంకాయలు, ఈ రెండు రకాల వం- వంకాయలు, బెండకాయలు కొయ్యాలి. కానీ బెండకాయలు అయితే ఇవ్వట్లేదు అనమాట. బెండకాయలు తిన తినాలి ఆశ ఉంది. సో బెండకాయలు ఖర్చు చేస్తున్నాము. వంకాయలు కూడా ఈ లాంగ్ పర్పుల్ అయితే ట్రై చేస్తున్నాం. కానీ ఈ పెద్ద వంకాయలు తినలేము, మునక్కాయలు కూడా తినలేనన్ని ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తెంపుదాము. harvest అయితే బాగానే ఇంత harvest అయిద్ది. ఆ, తీసుకెళ్ళి ఇచ్చేసి వద్దాం, మా వారి ఫ్రెండ్స్ ఉన్నారు, తీసుకెళ్ళి ఇచ్చేసి వద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దాకా అనుకోలేదు ఈ మునక్కాయలు కూడా రెడీ అయ్యాయి మాత్రం అని చెప్పి, బట్ ఇందాక వచ్చి చూస్తే ఉన్నాయన్నమాట. సో ఇంకా ఊరికే వేస్ట్గా పోయేది ఎందుకు, ఆమ్, ఈ తెంపకుండా వదిలేసి మళ్ళీ ఇంకా అవి కొత్త వచ్చి అన్నీ ఒకేసారి అయినాయి అనుకో, మనం పది మందికి ఇచ్చినా కూడా వాళ్ళకు కూడా తినలేనని అవుతాయి అనమాట. అందుకని చెప్పి కోద్దామని డిసైడ్ అయ్యా. విపరీతమైన వేడండి, హండ్రెడ్ అంటే ఓవర్ హండ్రెడ్ ఉందన్నమాట ఈ వారము, లాస్ట్ మండే నుంచి, అంటే ఫారెన్ హైట్లో బయటికి రావ రా రావట్లేదు, సఫకేషన్, వేడి, మొక్కలు అయితే ఇట్లా విల్ట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా ఇంటి ముందర ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి కదా, వాటి గురించి ఒక ప్లాన్ ఉంది. వాటికి నీళ్ళు పట్టట్లేదు, ఎండబెట్టేస్తున్నా వాటిని అనమాట. ఎందుకో చెప్తా, అది చాలా డిసప్పాయింటింగ్ ఇంటి ముందర. టచ్లో ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. harvest చేద్దాము, చాలా టైం పడుతుంది. ఇవన్నీ దగ్గరుండి harvest చేద్దాము, పదండి. ఈ వంకాయలు అయితే కాస్తాయి బాగానే అని తెలుసు, కానీ ఆ, విత్తనాలు వేసినప్పుడు ఒకటి రెండు వేయలేం కదా విత్తనాలు. నాలుగు విత్తనాలు వేసా. ఇంకా వేసాక నాలుగు కదా, కొన్ని ఎక్కువ విత్తనాలు వేస్తే నాలుగు మొలిచి పె- పెరిగాయి. ఇంకా పెరిగిన తర్వాత వాటిని తీసేయలేం కదా, అందుకని చెప్పి ఆ, అన్నీ నాటేసాం అనమాట. ఇంకో ఇట్లా చూస్తే ఇప్పుడు చూస్తే పరిస్థితి ఏమో తెంపుతూనే ఉన్నాం అనమాట. మా అమ్మ చేసుకుంటుంది వంకాయ టొమాటో కర్రీ, ఫ్రై చేస్తున్నా. మొన్న మిరపకాయ బజ్జీలు చేసినట్టు బజ్జీలు చేసా. ఇంకా అయినా కూడా ఇంకా అంటే మీట్ అవ్వలేకపోతున్నాం అనమాట. ఈ కాచే రేటుకి తినే రేటు సరిపోవట్లేదు, మ్యాచ్ అవ్వట్లేదు. అందుకని చెప్పి విపరీతంగా ఉంటున్నాయి. ఇంకా కొమ్మలు కూడా ఇట్లా ఆ, పడిపోతున్నాయి అనమాట వీటి వల్ల. ఇదిగో మొత్తం నాలుగిటికి కలిపి కలిపి అన్ని కోస్తే కనుక రెండు కిలోల పైనే అవుతాయి అనమాట. కొమ్మలేమో బాగా మ- లావు లావు అవ్వట్లేదు కొమ్మలు, ఇవి ఇంతే అనుకుంటా. ఆ, అంటే మందంగా లేవు, ఆ బ్లాక్ బ్యూటీ ఉన్నంత మందంగా లేవు, దానివల్ల పడిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇట్లా కాయ ఉంది కదా, కింద పడి గ్రౌండ్ కాంతున్నాయి చూసారా కాయలు.
బాగా కాస్తాయి వంకాయలని తెలుసు కానీ మరీ ఇంతగానం కాస్తాయి తినలేకపోతాము అని అనుకోలేదన్నమాట. అందులో ఎప్పుడు పండించలేదు కదా, ఓ బాగా తినాలి ఈసారి ఫస్ట్ ఇయర్ అని చెప్పి అనుకున్నా అనుకున్నాం అనమాట. ఇంకా ముదిరిపోతున్నాయి బాగా పొడుగ్గా అయిపోయి ఇక న్యూట్రిషన్ అంతా తీసుకొని చూసారా ఒక్కొక్కటి ఎంతెంత పెద్దగా ఉందో. ఇది ఇప్పటి వరకు చేసింది, రెండు చెట్లు కూడా ఫినిష్ కాలేదు. మా నేలకి బాగా వస్తాయి వంకాయలు. ఫస్ట్ ఇయర్ నుంచే తెలిసింది నాకు, ఆ బ్లాక్ బ్యూటీ వేసాం కదా. కాకపోతే ఈ రకము ట్రై చేయలేదన్నమాట. ఇది ఏం చేసా, ఇవి ఇష్టము ఈ వంకాయలు అని చెప్పి జాపనీస్ ఇచ్బన్ అని ఆ వెరైటీ తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు టూ ఇయర్స్ అగో తీసుకొచ్చా. అది ఏంది చెట్టు ఏదో పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది, ఒకటి రెండు కాయలు. అబ్బో ఇది అన్నిటికన్నా పెద్దదండి. కాయలు ఎప్పుడు అన్నట్టుగా పడి ఒకటి రెండు కాయలు, అవి కూడా లోపల పుచ్చొచ్చేది అనమాట. అది అంత ఘోరంగా ఫెయిల్ అయింది. చాలామంది పండిస్తున్నారు జపనీస్ ఇచ్బన్ బాగానే పండించి harvest చేయడం అవన్నీ చూసాను వీడియోలు. కానీ ఎందుకో మాకు ఈ గ్రౌండ్కి ఈ వెదర్కి నా గార్డెన్లో స్పెసిఫిక్గా పని చేయలేదు అదైతే. ఇంకొక చెట్టు ఉంది, మూడు చెట్లు అయిపోయినాయి. బరువుగానే ఉన్నాయి అవి, మీకు తెలుస్తుందో లేదో కొన్ని కాయలు తక్కువ ఉన్నట్టు అనిపిస్తున్నాయి కానీ బాగా పె- పెరిగేసరికి చాలా బరువు ఉన్నాయి అన్నమాట. ఇంకంతే, ఇంకొంచెం పో- చిన్న చిన్నవి ఉన్నాయి అవి ఉంచేస్తా. రెండు కిలోలు కావనుకుంటా కానీ కేజీ బావు కేజీన్నర అట్లా అవుతాయి అనమాట. చూడు ఇది అన్నిటికన్నా పొడవుది. ఇట్లున్నా కూడా ముదరట్లేదు, లోపల మాత్రం మంచిగానే లేతగానే ఉంటుందన్నమాట. ఒకటి రెండు సార్లు కోసినవి పాడైపోయి కుళ్ళిపోయి పడేయాల్సి వచ్చింది. మొన్న ఇంత పెద్దది కోసాం కదా, అది ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది. మేము నాకు తెలిసి అది కూడా తీసుకొని వెళ్తా, అది కూడా తీసుకొని వెళ్ళి ఇచ్చేస్తే పోతుంది. ఇంకా అంత పెద్దగా అయ్యేదాకా ఉంచి వేస్ట్. ఈ సైజులో ఉన్న ఈ- అన్న ఉన్న వరకు కోసుకొని వెళ్ళి తీసుకొని వెళ్తే ఇంక వాళ్ళు ఏమన్నా చేసుకొని వంకాయ కర్రీ చేసుకొని వంకాయ క- పచ్చడ వాళ్ళ ఇష్టము. సో ఉన్న వరకు కోసేస్తున్నా అనమాట. వీటికైతే విపరీతమైన ముళ్ళు, ఎక్కడ పట్టుకున్నా కసకస దిగిపోతాయి అనమాట. అంత స్ట్రాంగ్గా ముళ్ళులు కూడా. ఆకు, స్టెమ్, కాయ, ఒక ట్రంక్ అంటే ఈ మొద్దు మొద్దులు కూడా ఉన్నట్టున్నాయి. ఈడొక పెద్దది ఉంది చూసారా.
వేడి వల్ల టొమాటోస్ అయితే తగ్గిపోయినాయి, రోస్ట్ అయిపోతున్నాయి బేసిక్గా. అది అది బాధ అనిపిస్తుంది, అరే టొమాటోస్ తగ్గిపోయినాయి అప్పుడే అని. కానీ ఇంకా ఇవి మాత్రం ఈ వంకాయలు వంకాయలు బెండకాయలు మునక్కాయలు ఇవైతే బాగా త్రైవ్ అవుతున్నాయి. ముళ్ళు దిగింది, ఎంత జాగ్రత్తగా కోసినా కూడా కష్టం తప్పించుకునేది. ఇగో ఇవి మొత్తం మునక్కాయలు అనమాట. ఈ బుట్ట పక్కన పెట్టేసి బెండకాయలు కొద్దాం. ఇంకా మన ఈ పక్క వచ్చా కదా, ఈడ మళ్ళీ ఇంకొక వంకాయ కనిపించింది. ఆ పక్క నుంచి చూస్తే కనబడలేదు. ఇది కూడా కోసేద్దాం. దీంతో మొత్తం చెట్టు మీద కాయలన్నీ కోసేసా, ఇంకా ఏం మిగిలి ఉంచలేదన్నమాట. సో వంకాయలు మొత్తం అయిపోయినాయి. బెండకాయలకు వేరే బుట్ట తెస్తా. బెండ చెట్లు ఉన్న వరకు బాగానే కాస్తున్నాయి, కానీ ఒక డిసప్పాయింటింగ్ ఏంటంటే గోఫర్స్ మొన్న వరకు కూడా, మొన్న కూడా ఒక చెట్టు అనమాట, లాస్ట్ వీడియోలో చెప్పా కదా, చెట్లు చెట్లే తీసుకొని పోతున్నాయి. ఇగో కాయలు అయితే బాగున్నాయి, ఒకటి రెండు ముదిరిపోయినాయి, అట్లే ఉంచేసాము ఉండనీలే అని. ఇదొక బెండకాయల harvest, ఇదొక టార్చర్ అనమాట. ఒకటే ముళ్ళు ఉంటుంది కదా, అదంతా గుచ్చుకొని దురద. రోజు తెంపుతున్నాము ఈ బెండకాయలు మాత్రం. ఉండవు కదా, ముదిరిపోతాయి కదా. ఒక్కొక్క రోజు అయితే రెండు సార్లు కూడా తెంపాల్సి వస్తుంది. మా అమ్మ వచ్చి ఒక నిమిషం నిలబడి ఎండ వేడని వెళ్ళిపోయింది అనమాట, నిలబడలేక. చాలా వేడి, చాలా అంటే చాలా వేడి అనమాట. టాప్ టు బాటమ్ ఇట్లా sweating, weeds, suffocation, too much heat. మాకు సెప్టెంబర్ అంతా ఇంతే. ఇంకా ఈ నెల గడిస్తే కనుక ఆ తర్వాత అక్టోబర్ నుంచి కొంచెం చల్లబడుతుంది. ఇంకా నవంబర్లో చలి స్టార్ట్ అయిపోయింది. అప్పటికి ఇంకా టైం కూడా చేంజ్ అయ్యిద్ది. నవంబర్లో డేస్ తగ్గిపోతాయి, నాలుగున్నరకే చీకటి పడిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంకా అదొక డిఫరెంట్ వరల్డ్ అనమాట. జనరల్గా ఈ టైం చేంజే నచ్చదు. ఈసారి కొన్ని స్టేట్స్లో తగ్గి అంటే మా మా ఆపేశారంట టైం చేంజ్. చూడాలి, మాకు మాకైతే లేదు, మాకైతే టైం చేంజ్ ఉంది ఇంకా. అది బెండకాయలు ప్రస్తుతానికి ముదిరిపోయినట్టుంది, ముదిరిపోయింది. ఇంకా మునక్కాయలకు జంప్ చేసిపోయా, బాగా కాస్తున్నాయి ఇవి కూడా.
ఇన్ని ఎక్కువ మొక్కలు అయ్యేసరికేనే ఎక్కువ ఎక్కువ అయ్యి harvest రోజు తెంపాల్సి వస్తుంది అనమాట. ఇవి కొంచెం క్రౌడెడ్గా అయ్యాయి, ఇంకొంచెం దూరంగా పెట్టాల్సిందని అనిపించింది, కానీ అదేమి ఇంపాక్ట్ చేయలేదు. harvest అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా మొక్కలు కూడా ఇవి ఈ ఇక్కడ కొంచెం హెల్దీగా ఉన్నాయి, ఎందుకంటే టూ మచ్ వేడి రావట్లేదు. అంటే బెండ చెట్లకైతే వేడే కావాలి, వాటికి ఏమి పార్షియల్ షేడ్ ఇష్టం ఉండదు. కానీ బట్ ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అనమాట. ఎక్కువ ప్లాంట్స్ వేడికి బీటప్ అవ్వకుండా కొంచెం అట్లా లావిష్గా ఉన్నాయన్నమాట. లావిష్గా లష్ గ్రోత్ అంటారు కదా, బాగా గ్రీన్గా ఉన్నాయన్నమాట. ఇది ముదిరిపోయినట్టే ఉంది, బాగానే అరకిలో అన్న అవుతున్నాయండి. <laughs> ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, ఒక పావు కిలో మూడు పావుల దాకా ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక అరకిలో అవుతున్నాయి. ఇంకా ఫ్రై చేస్తా. నిన్న చేసిన దోసకాయ పప్పు ఉంది, బెండకాయ ఫ్రై చేసేస్తే ఇది అది కాంబినేషన్ బాగుంటుంది. టమాటాలు తగ్గేసరికే ఇంకా దోసకాయలు వాడడం మొదలు పెట్టాను అనమాట. సరే, ఇక్కడిక్కడనే ఎన్ని కాయలు వచ్చాయో. మళ్ళీ ఎంత కేర్ఫుల్గా చూసినా కూడా ఇప్పుడు కొంచెం ఇంకా సైజు చిన్నగానే ఉందిలే, ఇవాళకి వదిలేద్దామని అనుకు అనిపిస్తుంది కదా, సాయంత్రానికి ముదిరిపోతున్నాయి అవి. ఇంకా ఉన్నాయి ఆ పక్క. ఇవి వాటికంటే ముందు వేసినవో ఇప్పుడే harvest చేసిన బ్యాచ్ కంటే, లేదా ఒకేసారి వేసినవో కానీ వాటంత హెల్తీగా ఇవి లేవు. ఇదే ప్లేస్లో కొలరాబి వేసా, మీరు చూసుంటే harvest చేసినప్పుడు చూసుంటే. ఏమైందంటే ఆల్మోస్ట్ అంటే గార్డెన్ మొత్తం మీదనే బేసిక్గా చూసారా చెమట వేడి, గార్డెన్ మొత్తం మీదనే ఇది తగ్గిపోయింది న్యూట్రిషను. సో ఇంక వేయాలి చికెన్ మెన్యూర్ మొత్తం తెచ్చి కొన్ని బ్యాగులు గార్డెన్ అంతా వేయాలి. అట్లీస్ట్ ఇప్పుడు ఫాల్ క్రాప్ వేసే ప్లేస్లో మా ప్లేస్లో అన్నా రెడీ చేసి చికెన్ మెన్యూర్ అది వేసి కొంచెం చేయకపోతే ఇంకా కష్టమే harvest వచ్చేదని అనిపిస్తుంది. ఇంకా ఆ పని పెండింగ్ ఉంది. ఈ దొండతీగకి ఏమైందో ఈసారి అయితే పెద్దగా రాలేదు. బప్పు అని ఒకసారి రెండుసార్లు వచ్చి వచ్చినాయి కాయలు, ఆ తర్వాత స్లో అయిపోయింది. ఇంకేమో ఇది చెప్పా కదా, దీనికి హోల్స్ కూడా పెట్టాము అడుగున. హోల్స్ కాదు, హోల్స్ ఉన్నాయి ఆల్రెడీ కదా మనము ప్లాంట్ పెట్టినప్పుడే. సిమెంట్ మీద ఉన్నదాన్ని కాస్త మట్టి మీదకి లాగామన్నమాట. ఎందుకంటే ఏమన్నా వేర్లు చిన్న ఈ కుండీ కుండీ హోల్స్లో నుంచి కూడా కిందకి వెళ్ళిపోయి గ్రౌండ్లోకి వెళ్తాయి కదా. సో అట్లా నీళ్ళు పోసినప్పుడు అడుగున వెట్ అవుతుంది కదా, ఈ వేర్లు లోపలికి వెళ్తే కనుక గ్రౌండ్ నుంచి న్యూట్రిషన్ తీసుకుంటుంది అన్న ఆశతోటి ఈ పక్క జరిపాము.
ఇంకా టైం పడుతుందిలే, అదేమో వన్ డేలో, వన్ వీక్లో, ఈవెన్ వన్ మంత్లో కూడా అయ్యేది కాదు. సో వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇది తీసి గ్రౌండ్లో పెట్టేదానికి ఇష్టం లేదు, గ్రౌండ్లో పెట్టండి అని చెప్తున్నారు కానీ ఆ గోఫర్స్ ఉన్నాయి కదా, ఇవి ఉందే ఒకటి, దీన్ని తీసి గ్రౌండ్లో పెట్టేసి ఇక దాన్ని గోఫర్ పాలు చేస్తే నాకు మళ్ళీ దొండ మొక్క దొరకదు. ఇక కోసినప్పుడు అట్లా ఇన్ని ఇన్ని ఇట్లా వస్తున్నాయి అనమాట, అంతే. ఈడ దీనికి ఒక క్యుకంబర్ ఉంది, కీర దోసకాయ అంటారు కదా, మంచి సైజ్ వచ్చింది. ఈ పాటి కోసేదాన్ని జనరల్గా, కనబడలేదు ఆకుల్లో, నిన్న చూస్తే కనిపించింది. అందిన వరకు కోసేది మునగావి. దగ్గరగా పెడదామంటే కెమెరా వేడికి ఫోన్ వేడెక్కిపోతుంది అనమాట, అందుకని చెప్పి దూరంగా పెట్టా. మీకు కనిపిస్తుంది కదా. సో ఇదేమో హైబ్రిడ్ చెట్టు, కాయలు పొట్టిగాను లోపల గింజలావు, బట్ గ్రేవీ అయితే ఉంటది, అది మరీ రుచి లేకుండా ఏమి ఉండదు, కానీ కొంచెం తక్కువ అనమాట వేరే వాటితో. మే-, ఇది ఇదను ఆ చివర ఉన్న దాంతో కంపేర్ చేస్తే. బట్ దీనికి ఫస్ట్ పడ్డాయి పిందెలు, అందువల్ల వీటికి ఎక్కువ ఉన్నాయి అన్నమాట ముదిరినవి, అందుకని చెప్పి దీన్ని కోద్దాము. ఆడ అక్కడ ఉన్నాయి రెండు పెద్దవి, మరి వెరీ ఫస్ట్గా పడినాయి అనుకుంటా. లాడర్ తేవాలనుకుంటా, తెచ్చి తెస్తేనే బెటరు. దగ్గరగా చూపిస్తా మీకు కాయలు ఎట్లున్నాయి, ఎంత ముదిరాయి అని. సారీ అండి, మైక్ చైన్ తట్టుకొని గరగర గర అని సౌండ్ వచ్చింది. నెక్స్ట్ టైం ఫిక్స్ చేస్తాను. ఇంత ముందు కూడా అయింది అట్లా సౌండ్, బట్ కేర్ఫుల్గా ఉంటాను. అందుకే నేను మోస్ట్లీ వాయిస్ ఓవర్ తర్వాత చేస్తున్నాను అనమాట, ఆడియో చే వీడియో చేసిన తర్వాత. వీడియోలో మాట్లాడడం ఎందుకో ఈ మైక్స్ నాకు ఇంకా అలవాటు కాలేదు పూర్తిగా. ఇంకా దీని అయితే ఇప్పుడు కోసే చెట్టు ఉంది కదా, దానివి కొంచెం బాగా ఉన్నాయన్నమాట. ఒక ఐదారు కాయలే దొరికాయి, కానీ ఆ ఐదారు అయినా కొంచెం మంచిగా విత్తనం అది పోసుకొని బాగుంది. ఇంకా ఆ తర్వాత ఉన్న రెండు మొక్కలు ఉన్నాయి కదా, రెండు ట్రీస్, ఆ రెండు ఆ, వాటికి కొంచెము వీటిలాగా అంత ఇట్లా విత్తనాలు పొడుచుకొని వస్తాయి కదా బయటకి మునక్కాయకి, అంతగా పూర్తిగా పొడుచుకొని రావన్నమాట. కాయ ముదురుతుంది కానీ విత్తనం మాత్రం అంత లావుగా దీని దీనికి వచ్చినంత లావుగా రావన్నమాట. అవి రెండు డిఫరెంట్. ఇంకా ఏమనుకుంటున్నామంటే ఇప్పుడు ఈ ట్రీ చూసారు కదా, ఇప్పుడు కోసే మునగ చెట్టు ఉంది కదా, ఆ గోడ అవతలనే వాళ్ళకి ఏంటో పామ్ ట్రీస్ లాంటివి ఉంటాయి అన్నమాట. వాళ్ళకి పూలు ఉంది అక్కడ. ఇంకా ఆ పక్క అవి, ఈ పక్క పీచ్ ట్రీ, ఈ మధ్యలో ఇది అదొక బ- క- బాగా కంజెస్టెడ్ అయిపోయింది. చూసారు కదా, అది గోడకు పక్కనే ఉంది ట్రీ కూడా. బాగా మొద్దు మాత్రం చాలా మందంగా లావుగా వచ్చింది. ఆ వాటికంటే ఆ పక్కన ఉన్న నాటు రకం మునగ చెట్ల కంటే కూడా ఎక్కువ బాగా ఊరిందనమాట. ఇది హైబ్రిడ్ కదా అందువల్ల. ఇంకా కానీ ఏం చేసుకోవాలి, వేస్ట్ అయిపోతుంది. అదొక అదొక ప్రాబ్లం అయితే. ఈ వి- వీటి సన్నగా ఉంటాయి కదా ఆకులు, మునగాకులు, గాలికి రాలి రాలుతాయి గదా! వేరే అవతల వాటియి గూడా రాలుతున్నాయి. కానీ ఇది ఇంగా మరీ దగ్గరగా ఉండటాన ఇవి రాలిపోయి ఆ పూల్‌లో పడుతున్నాయన్నమాట, స్విమ్మింగ్ పూల్‌లో. యాక్చువల్‌గా ఈ ఈ ట్రీకి గూడా ఆ పక్కవి ఆ సైడు గోడ సైడ్ ఉన్న కొమ్మలు కొంచెం కట్ జేసేసి, ఆహ్, ఆహ్, ఆ గోడ పక్కకున్న, అంటే ఫస్ట్ ఉంది కదా! లెఫ్ట్ సైడ్‌లో ఉన్నది దాన్ని గూడా ప్రూనింగ్ చేసి ఇదంతా చేస్తున్నాం గానీ ఎంత చేసినా గూడా ఇప్పుడు మాకు ఇప్పుడు నాకు లెఫ్ట్ సైడ్‌లో ఉన్న వాళ్ళకి పూలుంది. ఆ వెనకాల గోడ పక్కనే గూడా పూలనమాట. ఇబ్బంది పెట్టాలంటే బాధనిపిస్తా ఉంటది. ఆ! అట్లని జెప్పి మునగ <laughs> చెట్లు తీసేయాలంటేనేమో కష్టము. సో, అట్ సమ్ పాయింటు వీటినేమన్నా ఇంటి ముందన్నా మార్చేద్దామా? విత్తనాలేసి కొత్త మొక్కలు జేసి ఆహ్, ఇంటి ముందర ఆహ్, పెట్టేసి ఇవి ఇవి తీసేద్దాము అవి క్రాప్‌కొచ్చిన తర్వాత అని గూడా అనిపిచ్చింది. గానీ ఏమోనండి, లాంగ్ టర్మ్‌లో ప్లాన్ ఇక్కడే ఉంటామా? వేరే ల్యాండ్ ఎక్కువున్న ప్లే ఇది తీసుకొని అక్కడికెళ్ళిపోతామా అనేది ఏం అర్థం కావట్లేదనమాట. దా అన్‌సర్టనిటీ వల్ల ఇంగది అట్లే పోతుంది. అందులోను పెద్ద ప్రాజెక్ట్ కదా! అది. విత్తనం నుంచి పె పెంచాలి, ఆ ఇంటి ముందర పెట్టాలి. ఇంటి ముందరవే యాక్చువల్‌గా ఆ ఫ్రూట్ ట్రీస్ అసలేం బా రాట్లేదనమాట. ఐదో సంవత్సరం గూడా వచ్చింది. ఒకటి రెండు ప్లా ట్రీస్‌కి అయినా గూడా ఏమంత బా రాట్లేదు. సో, ఇంగా తీసేద్దామని డిసైడ్ అయ్యామనమాట ఫ్రూట్ ట్రీస్ అన్నీ ఇంటి ముందరవి. జూసారా కాయలు? ఆహ్, సో, ఇంగే చూడాలి ప్లాన్ ఎట్లా మారిద్ది, ఏంది అని గాని. ప్రస్తుతానికైతే మునగ చెట్ల వల్ల మాకిబ్బంది లేదు గానీ, ఎనక వాళ్ళకి, పక్క వాళ్ళకైతే కొంచెం ఇబ్బందయితే ఉంది. ఇంగ ఈ క్రాప్ అయిపోతానే మొత్తం అంతా కట్ జేసేస్తామనమాట. ఆకులంతా కట్ జేసేస్తాము. పూతేందో విచిత్రంగా ఇయర్ ఇయర్ రౌండ్ పూత వస్తుందనమాట ఈ ట్రీస్‌కి. కాపోతే మా మునక్కాయలు మాత్రం పడేది జూన్, జూలై ఆ టైం నుంచి, జూలై బే బేసిక్‌గా జూలై, ఆగస్ట్‌లో పిందెలు పడ్డం మొదలవుతుందనమాట. అది ఒక ముప్పై, ముప్పై ఐదు కాయల దాకా వచ్చాయండి. ఆహ్, బాగా బాగా అనిపించిందనమాట. ఈ ట్రీ కిందకి పోతేనైతే అదేదో మునగ చె మునగ అడవి మున ఆహ్, ఆహ్, అదే మునగ అడవిలోకెళ్ళిపోయినట్టుందనమాట. ఇంకెక్కడ కటు కనిపించేది లేదు మనిషికి. చుట్టూతా ఎటు చూసినా అవే, అంటే మునక్కాయలేనో, ఆ పూత, పిందె, ఆకులు రాలిపోయి ఆహ్, షర్ట్ అంతా తల మీదంతా రాలి పడ్డము. ఇదంతా ఇంగా ఒక డిఫరెంట్ వరల్డ్ లాగుందనమాట. ఈ దీని కింద. ఇంక కొమ్మలు చూసారు గదా! ఎంత కిందికి వేలబడి ఎట్లున్నాయో. పూర్తిగా ఒరిగిపోయిందనమాట. ఇంగ నయము లాస్ట్ ఇయర్ అయితే లెఫ్ట్ సైడ్‌కుండి మొత్తం అంతా ఆ పక్కకెళ్ళిపోయింది. ఆ కొమ్మలు కట్ చేస్తా ఉండేవాళ్ళము. లాస్ట్ ఇయరు ఇప్పుడు నవంబర్‌లో ఏమో పెద్ద స్టార్మొచ్చి బాగా గాలి విపరీతంగా వచ్చేసరికి ఆ చెట్టు మొత్తం ఈ మా మాగా మా బ్యాక్ యార్డ్ ఉంది కదా! మా సైడ్‌కి ఒరిగిందనమాట. So, which is at least better. దాని కింద పూత గూడా రాలి పూత, ఆకు రాలిపోయి ఒక పెద్ద మందన మంచు కింద మల్చ్ కింద తయారైందనమాట. అనుకున్నా అది కొంచెం ఏరి ఈ పక్క వేరే ప్లాంట్స్ టొమాటోస్ దగ్గర అట్లా ఏస్తే గనక మంచి మల్చయిద్దని. చూసారా ఎట్లున్నాయో? బావున్నాయి గదా! ఇంగ ఇన్ ఇన్ని ఆల్రెడీ కోసి బుట్టలో పెట్టాననమాట.
అది మునక్కాయలు దాదాపు ముప్పై, ముప్పై ఐదు మునక్కాయలు. ఈ బ్లాక్ బ్యూటీ వెరైటీతో కూడా కలిపి దాదాపు మూడు కిలోల దాకా వంకాయలు, ఈ కొన్ని బెండకాయలను, ఒక హ్యాండ్‌ఫుల్ ఆఫ్ దొండకాయలనమాట. విపరీతమైన వేడి. మొత్తం స్వెటొచ్చేసి ఇంగ హెయిర్ అయితే అసలు కిందకి ఏ రావట్లేదనమాట. అంత వేడి. ఇంకా ఎళ్ళి లోపలికెళ్ళి ఏసీ ఏసుకొని కూర్చోవాల్సొచ్చిందనమాట. అంత సూపర్ హాట్ అనమాట. మేబీ హాటెస్ట్ ఇయర్ అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంతకుముందు లేదేమో అనిపిస్తుందనమాట. ఏమో ఎప్పటికప్పుడు అంతే అనిపిస్తదేమో తెలీదు గానీ, ఈసారి చాలా వేడనిపిస్తుందండి. ఆహ్, హ్మ్, ఈ ఇవి టొమాటోస్ కొంచెం ప్రూనింగ్ చేయాలి. ఆ పక్క ట్రెల్లెస్‌ల మీద ఉన్నాయి కదా! కొత్త విత్తనాలెయ్యాలి. క్యాబేజెస్ అవి కూల్ కూల్ సీజన్ క్రాప్స్ విత్తనాలెయ్యాలి. అవన్నీ ట్రై చేస్తున్నాను గానీ, అసలు పొద్దున ఎళ్ళాలని రావట్లేదు. ఇంగ సాయంత్రం అయ్యేసరికి కొంచెం తొందరగా చీకటి పడుతుంది. మళ్ళా ఆహ్, అం క- కాసేపు సాయంత్రం అట్లా వాకింగ్‌కెళ్ళడము, నీళ్ళు పట్టేసరికి ఇంటి ముందర, ఇంటి ఎనకాల టైం అయిపోయి డార్క్ అయిపోతుందన్నమాట. అట్లా అయితుంది. బట్ ఈరోజు సండే గదా! ఈరోజన్నా ఏమన్నా కొంచెం ఈవినింగ్ వాకింగ్ ఆపేసుకొని ఈ పని చేద్దాము. గార్డెన్ సెంటర్ పోయి చికెన్ మన్యూరు కొంచెం పాటి మిక్స్ తెచ్చి కుండీలో నింపేసి విత్తనాలు వేద్దాము అని అనుకుంటున్నానన్నమాట. నిన్న విత్తనాలన్నీ తీసి పక్కన పెట్టా. ఆహ్, పూల విత్తనాలు కొన్ని, కాలీఫ్లవర్ అలాంటివి, పాలకూర, ఈ కూల్ సీజన్ క్రాప్స్ మొత్తం అన్ని తీసి పక్కన పెట్టా అనమాట. ఇంక ఆ పని ఈరోజన్నా చేయాలి. ఇంక లేట్ అయిపోతుంది. ఆల్రెడీ మిడ్ ఆఫ్ సెప్టెంబర్ వచ్చేస్తుంది గదా! అదండి. ఆహ్, హార్వెస్టు సాయంత్రం నిన్న సాయంత్రం తీసుకెళ్ళి ఇచ్చొచ్చాననమాట ఫ్రెండ్స్‌కి. ఆహ్, ఈ ఈ క్లిప్‌లో ఆడియో చేశాను గానీ మైక్ ఎందుకో సరిగ్గా సెట్ అవ్వలేదు. అదనమాట బ్యూటిఫుల్ హార్వెస్టు. నచ్చింది గదా! మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.